అందుకే నీకే మొక్కిండు.
గౌరవ మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన కొండా సురేఖ గారు 75 లక్షలు వివిధ గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైన్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మా PACS director, village secretary మరియు మా ఇందిరమ్మ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి కొబ్బరికాయలు కొట్టడం జరుగుతూ ఉంది. ఈ 75 లక్షలే కాకుండా మరి నిన్ననే మంత్రి గారితో మాట్లాడినాం. మరి సిద్దిపేట జిల్లాలో ఉన్న ఆరు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు మండలాలకు కూడా ఇంకొక 7 కోట్లు రూపాయలు సీసీ రోడ్లు, డ్రైన్లకు ఇస్తాను ఒప్పుకున్నారు. అవి కూడా త్వరలో వస్తాయి. అదే కాకుండా మన గత నెలలో కూడా మన జిల్లాకు దాదాపు 6 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ద్వారా ఈ ఆరు మండలాలకు వచ్చినాయి. ఆ ఆరు, ఈ ఏడు కలిస్తే దాదాపు 13 కోట్లు సీసీ రోడ్లకు దుబ్బాక నియోజకవర్గం రావడం, మరి గౌరవ మంత్రి గారికి దుబ్బాక నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి చేసి తీరుతాం. ఓటమి చెందిన ప్రజల మాకు ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి చేసి తీరుతాం.